న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ నుంచి రెడ్ ఫోర్ట్కి అయితే వెళ్తున్నాను. అంటే ఎర్రకోట దగ్గరకు అయితే వెళ్తున్నాను అక్కడ చూడడానికి. ఇక్కడ న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ నుంచి దాదాపుగా 4 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. అందుకే నేనైతే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఒక్కొక్క ఆటో అడిగితేమో 500 నుంచి 600 అయితే చార్జ్ చేస్తున్నారు. అందుకే ఎందుకు నడుచుకుని వెళ్ళిపోతాం అనుకుని నడుచుకుని అయితే ఫోర్ట్కి అయితే వెళ్తున్నాను. ఫోర్ట్కి వెళ్ళే దారిలో అయితే చిన్న టన్నల్ అయితే ఉంది. కింద నుంచి మేము నడుచుకుంటూ వెళ్ళాలి. పైనుంచి అయితే ట్రైన్ వెళ్తుంది. చూడండి, ట్రైన్ మొత్తం ఫుల్గా పాసింజర్స్ అయితే ఉన్నారు. మేము దాటుకుని వెళ్ళే టన్నల్ అయితే ఇదే. ఈ టన్నల్ దగ్గర అయితే వాచ్ కూడా పెట్టారు, గడియారము. టైం వచ్చుకుని అయితే 7:30 అయింది. చూడొచ్చు అక్కడ. చూడండి, 7:33 అయింది కరెక్ట్గా. ఎర్రకోటకి అయితే వచ్చేసాము. ఇక్కడ కనబడుతుంది అయితే ఎర్రకోట. ఇదే వచ్చుకుని అయితే ఎర్రకోట గేటు. ఇక లోపలికైతే వెళ్ళాలి. నేను బయట నుంచి అయితే వీడియో పెడుతున్నాను. ఇది ఫోర్ట్ లోపల అయితే కోటతో పాటు అయితే ఒక మ్యూజియం అయితే ఉంది. దానికైతే టికెట్ తీసుకున్నాము. కౌంటర్ అయితే ఇదే. ఓన్లీ ఫోర్ట్ చూడాలనుకుంటే 50 రూపీస్. అలాగే ఫోర్ట్తో పాటు మ్యూజియం చూడడానికైతే 30 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటుండ్రు. 80 రూపీస్ అయితే ఒక టికెట్ తీసుకున్నారు. చూడండి, యాత్రికులు అయితే కలకల్లాడిపోతుండ్రు టూరిస్టులు. చూడండి, that is Errakota. Fort లోపల అయితే వెళ్తున్నాను. ఇదే ఫోర్ట్ స్టార్టింగ్ గేట్ అయితే. గోడలు అయితే చాలా సూపర్గా ఉంది, అద్భుతంగా. ఫోర్ట్ లోపల దగ్గర అయితే కోట దగ్గర అయితే వచ్చాము. ఇదే ఇదే గేట్ అయితే చాలా హైట్గా ఉంది. ఇక్కడ నుంచి అయితే లోపలికి వెళ్ళాలి. రండి రండి. లోపల చాలా చల్లగా ఉంది. మొత్తం రాళ్ళతో కట్టడం వల్ల అయితే హైలైట్గా ఉంది కూడా. దుకాణాలు కూడా లోపల ఉన్నాయి. కోట లోపల ఎక్కడ చూసినా అయితే పచ్చదనం చాలా చల్లగా ఉంది. ఎందుకంటే పెద్ద పెద్ద చెట్లు పెంచడం వల్ల అయితే నీరు కూడా ఇస్తుంది. అలాగే చూడండి, పచ్చగా పార్క్ లాగా ఉండడం వల్ల అయితే చాలా సూపర్గా ఉంది.
ఇక్కడ లోపల వచ్చేసిన తర్వాత అయితే ఎంతసేపు అయినా టైం పాస్ చేయాలనిపిస్తుంది. ఈ ఎర్రకోట అయితే 1600 సంవత్సరంలో అయితే కట్టడం జరిగింది. ఈ కోటని షాజహాన్ రాజు గారు అయితే కట్టించారు. అలా పరిపాలన అయ్యే కొద్ది అయితే రాజుల చేతి నుంచి బ్రిటిష్ వారి చేతిలో అయితే పరిపాలన జరిగింది. అనంతరం స్వాతంత్రం వచ్చిన తర్వాత అయితే భారత ప్రభుత్వాన్ని ఈ ఎర్రకోటని అయితే స్వాధీనం చేసుకుని అయితే ముందున్న ఫ్యూచర్ ప్రజల కోసం అయితే టూరిస్ట్ ప్లేస్గా అయితే పెట్టారు. అలాగే కొన్ని ప్రమాణ స్వీకారాలు జరిగేటప్పుడు కూడా ఇక్కడ అయితే జరుగుతూ ఉంటాయి. ఎక్కడ చూసిన కోట లోపల అయితే అద్భుతమైన కట్టడాలు అయితే కనబడుతుంది. చూడండి, ఇక్కడ ఒక కట్టడం అయితే, అలాగే ఇక్కడ ఉన్న చాలా ఎక్కడ చూసినా మంచి మంచి కట్టడాలు అయితే కోట లోపల అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, కోట లోపల అయితే బ్లూ ప్రింట్ అయితే ఇక్కడ ఉంది, చూసుకోవచ్చు. చూడండి, కోట లోపల అయితే చెత్త బండి అయితే ఉంది. అలాగే వర్కర్స్ కూడా ఉన్నారు. ఎప్పటికప్పుడు కోట లోపల ఉన్న పార్క్ లోపల అయితే క్లీన్ చేస్తూ ఉంటారు. అలాగే చేయడం వల్ల అయితే చాలా నీట్గా ఉంది పార్కు. ఇక్కడ చూడండి, రాణి లక్ష్మీబాయి ఫోటో అయితే పెద్ద వేసారు. స్వాతంత్రం కోసం, ఫ్రీడమ్ కోసం ఫైట్ చేసిన మహిళ, ఇంత గొప్ప యోధురాలిని ఫోటో వేసినారు ఇక్కడ. టూరిస్టులు అయితే ఇక్కడ కలకలలాడుతున్నారు. చాలా ఎక్కువ మంది వచ్చారు. ఎక్కడ చూసినా జనాలే జనాలు. ఇదే మ్యూజియం అయితే ఇదే చాలా పెద్దది. కింద పైన రెండు రెండు ఫ్లోర్లు చూసేసరికి దాదాపుగా అయితే ఒక అరగంట సేపు అయితే టైం పట్టింది. ఇక్కడ మ్యూజియం లోపల అయితే వచ్చాను. చూడండి, ఈ ఎర్రకోట లోపల అయితే ఒక చిన్న మ్యూజియం ఉంది. ఇక్కడైతే చూడండి, రాజులు వాడిన కత్తులు, కతార్లు అయితే ఉన్నాయి. చూడండి, కత్తి ఎంత పదునుగా అలాగే పొడవుగా ఉంది. అలాగే ఇక్కడ బాణాలు, చాలా రకాల ఆయుధాలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఈ లోపల చిన్న తెరబొమ్మ అయితే ఉంది. ఈ తెరబొమ్మలో అయితే రాజుల కోసం అయితే చరిత్ర అయితే చెబుతున్నారు. అలాగే గోడల దగ్గర అయితే ఫోటోలు, అలాగే రాతులు, అలాగే స్టోరీలు, స్త్రీలు అయితే చాలా అయితే ఉన్నాయి. చూడండి, కలర్ మూవీ ఇదే. ఎక్స్ప్లెయిన్ మొత్తం అయితే హిందీలో అయితే చెబుతున్నారు. నాకైతే ఒక్క ముక్క అయితే అర్థం కావట్లేదు. అందుకే నేనైతే అది చూడటం మానేసుకొని అయితే ఇక్కడ అతికించిన బొమ్మలు, అలాగే పెట్టిన ఆయుధాలు అయితే చూసుకొని అయితే నేనైతే వెళ్ళిపోతున్నాను. ఈ మ్యూజియంలో ఇంకొకటి ఇక్కడ కూడా చాలా కన్ను అయితే పెట్టారు. గొప్ప గొప్ప రాణులు, యోధులు అంటే రాణులు వాడిన డ్రెస్సెస్ అనుకుంటా మేబీ. ఇక్కడ కూడా ఒక హాల్ అయితే ఉంది. ఇక్కడ కూడా చరిత్ర కోసం అయితే హిస్టరీ చేస్తుండ్రు. అంతా హిందీలోనే చెప్తుండ్రు. ఇక్కడ చూడండి, అప్పుడైతే వాడిన ఆయుధాలు కూడా ఇక్కడైతే పెట్టారు, చూడవచ్చు.
ఇంకా పైన అయితే ఉన్నాయి. గేట్కి సరిపోయేంత పోస్టర్ అయితే పెయింట్ అయితే వేసినారు చూడండి. అవాద్ ఇది ఎక్కడ మాసరా మామ చూడండి. ఇక్కడ పూర్వం వాడే గన్స్ కూడా అయితే ఉన్నాయి. పిస్టోల్స్ అనేక రకాల అయితే గన్లు ఉన్నాయి. మారణ ఆయుధాలు కూడా ఉన్నాయి చూడండి. వావ్, మ్యూజియం లోపల అయితే చాలా సూపర్గా చూపించారు. ఇక్కడైతే ప్రతి హాల్లో అయితే టీవీలు వేసుకొని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు. హిందీ వచ్చే వాళ్ళకైతే చాలా అర్థం అవుద్ది, మాకైతే హిందీ నయవాత అలా చెప్పేసేపటికి ఎక్స్ప్లెయిన్ చేసేదానికైతే మాకు అసలు అర్థం కాలేదు. మ్యూజియం లోపల నుంచి బయటకు వచ్చాను. ఇంకా ఎర్రకోట మొత్తం అయితే తిరగాల్సిన ప్లేస్లు అయితే చాలా ఉంది, చూపిస్తారండి. కోట లోపల ఎక్కడ చూసినా అయితే పచ్చదనం చాలా చల్లగా ఉంది. ఎందుకంటే పెద్ద పెద్ద చెట్లు పెంచడం వల్ల అయితే నీరు కూడా ఇస్తుంది. అలాగే చూడండి పచ్చగా పార్క్ లాగా ఉండడం వల్ల అయితే చాలా సూపర్గా ఉంది. ఇక్కడ లోపల వచ్చేసిన తర్వాత అయితే ఎంతసేపు అయినా టైం పాస్ చేయాలనిపిస్తుంది. బాగుంది కదా. ఎర్రకోట నుంచి బయటకు అయితే వెళ్ళిపోతున్నాను. సరే, దాదాపుగా ఇక్కడ వచ్చుకొని అయితే 3 గంటల సేపు అయితే టైం పాస్ చేస్తాను. చాలా బాగుంది కోట మొత్తము. ఎవరైనా వస్తే ఢిల్లీకి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే ఎర్రకోటను చూడడం మర్చిపోకండి. ఎర్రకోటతో పాటు ఇండియన్ గేట్కి అయితే వచ్చాను. చూడండి ఇండియన్ గేట్ ఎంత సూపర్గా కనబడుతుంది. ఇండియన్ గేట్ దగ్గర అయితే టికెట్లు ఏం తీసుకోరు, ఫ్రీగా ఎవరైనా వచ్చి చూసి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ కూడా మంచి చైనరీ ఉంది, పార్కు సూపర్గా కనబడుతుంది.